నాకు నచ్చిన ఓషో. నేను నిజమైన స్నేహితుణ్ణేనా? అసలైన స్నేహితుడు ఎవరు అని ఎప్పుడు అడగండి. నేను ఎవరికి నిజమైన స్నేహితుణ్ణి అని అడగండి. A friend in need is a friend indeed. ఆపదలో ఆదుకునేవాడే నిజమైన మిత్రుడు అనే ఒక సామెత ఉంది. కానీ ఈ సామెతలో చాలా దురాశ దాగి ఉంది. అది అసలైన స్నేహం కాదు, అసలైన ప్రేమ కాదు. నేను ఇతరులతో స్నేహంగా ఉన్నానా అని మీరు ప్రశ్నించుకోవాలి. అదే అసలైన ప్రశ్న. ప్రేమ యొక్క అత్యున్నత రూపమే స్నేహం. ప్రేమలో ఎంతో కొంత కామం ఖచ్చితంగా ఉంటుంది, కానీ స్నేహంలో అలాంటిది ఎప్పుడూ ఉండదు. నిజమైన స్నేహితుడు ఎప్పుడూ తన ప్రేమను అంగీకరించి ప్రేమతో ఇచ్చిన దాన్ని స్వీకరించిన వారి పట్ల చాలా కృతజ్ఞతతో ఉంటాడు. ఇంగ్లీషు పదమైన లవ్ సంస్కృత పదమైన లోభ్ నుంచి వచ్చిందని తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. లోభ్ అంటే దురాశ అని అర్థం. మనకు తెలిసిన ప్రేమ కూడా దురాశాపూరితమైనదే. అది ప్రేమ ముసుగులో దాగి ఉన్న దురాశ. యూజింగ్ పీపుల్, మనుషుల్ని ఉపయోగించుకోవాలనే భావనతో స్నేహం చేయటం ఆది నుండి వక్ర మార్గంలో వెళ్ళటమే అవుతుంది. ఏదో అవసరం కోసం లేదా ఏదైనా ఆపద వచ్చినప్పుడు ఆదుకుంటాడనే భావనతో ఎప్పుడూ స్నేహం చేయకండి. స్నేహం అనేది అంగడిలో దొరికే వస్తువు కాదు, అది దేవాలయంలో దొరికే అరుదైన వాటిలో ఒకటి. స్నేహం సచేతనానికి, ప్రేమ అచేతనానికి సంబంధించిన విషయాలు. నేను ప్రేమలో పడ్డాను అంటారు మీరు. అందరూ ప్రేమలో పడిన వారే కానీ పైకి లేచిన వారు ఎవరూ లేరు. ప్రేమలో పడటం అంటే సచేతనం, కాన్షియస్ నుంచి అచేతనానికి, అన్కాన్షియస్కు పడటం. అలాగే బుద్ధి, ఇంటెలిజెన్స్ నుండి సహజాతం, ఇన్స్టింక్ట్లోకి జారిపడటం. స్నేహం శరీర ధర్మానికి సంబంధించింది కాదు. స్నేహం పూర్తిగా మానవత్వానికి సంబంధించింది. స్నేహానికి ఆధ్యాత్మిక కోణం ఉంటుంది. కాబట్టి అసలైన స్నేహితుడు ఎవరు అని ఎప్పుడు అడగండి. నేను అసలైన స్నేహితుడినేనా అని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. ప్రజలు వింటున్నారా చూస్తున్నారా అనే విషయం ఏమాత్రం పట్టించుకోకుండా వార్తాపత్రికల్లో, టీవీల్లో అదే పనిగా ప్రకటనలు ఇస్తూ ఉంటారు. అప్పుడే వాటి ప్రభావం ప్రజల ఉపచేతన మనసులో పడి ఎప్పుడో ఒకప్పుడు ఖచ్చితంగా ఆ వస్తువు కొంటారని ప్రకటన రంగంలో అనుభవం ఉన్న వాళ్ళు చెబుతూ ఉంటారు.
ఇంతవరకు మతాలన్నీ కూడా మీకు అలా మూఢనమ్మకాలను పదే పదే బోధిస్తూ మనుగడ సాగించాయి. అందుకే ఆ నమ్మకాలన్నీ మీకు పరమ సత్యాలయ్యాయి. చివరికి వాటి కోసం ప్రజలు చనిపోయేందుకు కూడా సిద్ధపడతారు. పవిత్ర యుద్ధం, ధర్మయుద్ధాల్లో మరణించిన వారు వెంటనే స్వర్గానికి వెళ్తారని, వారి పాపాలన్నీ క్షమించబడతాయని కొన్ని మతాలు అంటాయి. అది నిజమని నమ్మిన అనేక లక్షల మంది ఆ పవిత్ర యుద్ధాల్లో మరణించారు, ఇతరులను చంపారు. ఇలాంటివి ఇరవయో శతాబ్దంలో కూడా జరగటాన్ని చూసిన మనం ఏమాత్రం ఎదగలేదనిపిస్తుంది. అన్ని దుఃఖాలకు యూదులే కారణం అని హిట్లర్ రెండు దశాబ్దాల పాటు నిరంతరాయంగా చెబుతూ వచ్చాడు. అనేక గొప్ప తత్వవేత్తలకు పురిటిగడ్డ అయిన జర్మనీ లాంటి దేశంలో కూడా మార్టిన్ హైడెగర్ లాంటి కొందరు ప్రఖ్యాత తత్వవేత్తలు హిట్లర్ చెప్పేది నిజమని నమ్మి అతన్ని సమర్థించారు. ఇక సామాన్యుల సంగతి చెప్పేదేముంది? చివరికి యూదులు కూడా హిట్లర్ చెప్పేది నిజమేనేమో, అన్ని దుఃఖాలకు మనమే కారణమని చాలామంది నమ్ముతున్నారంటే అందులో ఏదో రహస్యం ఉండే ఉంటుంది అనుకున్నారు. అదే పనిగా పదే పదే చెప్పటమే ఆ రహస్యం. మీరు కూడా అలాంటి నమ్మకాలతో, అసలు పునాదులే లేని, ఎందుకు పనికిరాని భావాలతో పెంచబడ్డారు. వాటి ప్రకారమే మీరు జీవిస్తున్నట్లయితే మీ జీవితం వృధా అయినట్లే. మీలో విప్లవాత్మకమైన మార్పు రావాలి. ఇతరుల గురించి ప్రశ్నించకుండా మీ గురించి ప్రశ్నించండి. ఎందుకంటే ఇతరుల గురించి ఖచ్చితంగా చెప్పడం అసంభవం. ఈ క్షణంలో ఉంటూ వర్తమానంలో జీవించండి. ఈ క్షణంలో మీరు స్నేహ పరిమళంతో నిండి ఉంటే మరుక్షణం గురించి బాధపడాల్సిన పనే ఉంటుంది. స్నేహం అనేది ప్రత్యేకించి ఏ ఒక్కరికో పరిమితమే ఉండవలసిన అవసరం లేదు. అది కూడా కుళ్ళిన ఆలోచనే. కాబట్టి అందరితో స్నేహపూర్వకంగా ఉండండి. స్నేహ బంధాన్ని ఏర్పరచుకునే బదులు స్నేహతత్వాన్ని సృష్టించండి. మీరు ఈ అస్తిత్వంలోకి రాళ్ళు విసిరితే రాళ్లే వస్తాయి, పువ్వులు విసిరితే పువ్వులే వస్తాయి. అలా ఈ అస్తిత్వానికి మీరు ఏది ఇస్తే అది ఒక ప్రతిధ్వనిలాగా మీకు అనేక రెట్లు తిరిగి వస్తుంది. జీవితం అద్దం లాంటిది. అది దేన్నైనా ప్రతిబింబిస్తుంది. దానితో స్నేహంగా ఉంటే అది కూడా తన స్నేహాన్ని ప్రతిబింబిస్తుంది. ముందుగా మీరు ఒక చిన్న గులాబీ పొదతో స్నేహం చేయటం ప్రారంభించండి. మెల్లమెల్లగా అద్భుతాలు జరగటం మీరే చూస్తారు. ఇంతవరకు మనిషి ఎప్పుడూ చెట్లతో స్నేహంగా లేడు. అందుకే అవి మనిషిని చూడగానే భయపడతాయి. మీరు ఎప్పుడైనా హలో బాగున్నావా అని ఓ చెట్టుతో అన్నారా?
మీరు ఒక చెట్టుని ప్రేమతో కౌగిలించుకోండి. మీకున్నట్లు ఆ చెట్టుకు చేతులు లేకపోవచ్చు, కానీ ఏదో ఒక రోజు అది తన పులకింతను మీకు ఖచ్చితంగా తెలుపుతుంది. మొత్తం అస్తిత్వం అంతా చాలా సున్నితమైనది. నేను అస్తిత్వమే దేవుడు అని చెప్పటంలో అర్థం అదే. ఈ మొత్తం అస్తిత్వాన్ని మీ స్నేహితుడిగా మీరు ఎందుకు మార్చకూడదు? అంత గొప్ప సామ్రాజ్యాన్ని మీరు ఎందుకు కోల్పోవాలి?